హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మునగాకుతో వేపుడు తయారు చేయబోతున్నా. ఈ మునగాకు నీట్గా చిన్న చిన్న పుల్లలు ఉంటాయి, ఆ పుల్లలు అవి లేకుండా నీట్గా ఆ పుల్లలన్నీ తీసేసి కడిగి శుభ్రం చేసుకోవాలి. ఈ మునగాకు నెలకొకసారైనా తింటే మంచిదండి, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు, ఉప్పు, పసుపు, తాలింపు గింజలు, నూనె, కరివేపాకు ఇవన్నీ కావాలి. ఇందులో పొడి వేయటానికి శనగపప్పులు, కారం, చిన్నులపాయ, ఉప్పు ఈ నాలుగు వచ్చేసి మిక్సీ వేసి పొడి తయారు చేసి పెట్టుకున్నా. ఈ పొడి అందులో వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఈ పొ ఈ ఆకును మాత్రం వాటర్లో వేసి నీట్గా శుభ్రం చేసుకుందాము. కొన్ని కందిపప్పు కూడా కావాలండి. ఈ కందిపప్పుని వాటర్లో వేసి నానబెట్టాలి. ముందుగా ఈ ఆకుని మాత్రం ఈనెలు లేకుండా నీట్గా తీసి కొలిచి శుభ్రం చేసుకుందాం. అలా ఇలాంటి పుల్లలు ఉండకూడదు. ఇప్పుడు వచ్చేసి ఈ కందిపప్పుని మనము వాటర్లో వేసి శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న కందిపప్పుతో మనం ఏపుడు తయారు చేద్దాం. చూసారా, ఆ ఈనెలన్నీ తీసేసాను నీట్గా. చాలా వరకు ఒకటి అర ఉన్నా తీసేయాలి కడిగేటప్పుడు. నీట్గా కడిగాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఈ కడిగిన ఆకుని అందులో వేద్దాము. చాలా సులభము ఈ ఆకుకూర ఏపుడు, చాలా బాగుంటుందండి మునగాకు ఏపుడు. వాటర్ రెండు గ్లాసులు వాటర్ పోయాలి ఉడికియటానికి. ఇక మూ మూడొంతులు ఉడికిన ఉడక ఉడకనివ్వాలి ఈ ఆకుని. మంచిగా స్టవ్ ముట్టించి ఇంకా మూత పెట్టి బాగా అరగంట పైనే ఉడుకుతుందండి. కొంచెం సాల్ట్ వేద్దాము, ఆకుకూరకు ఉప్పు పడుతుంది. ఇంకా మూత మూత పెట్టి మీడియం సైజులో ఒక అరగంట ఉడికించిన తర్వాత సగం పైనే ఉడికింది కదా ఆకు. ఈలోపు ఇందులో కందిపప్పుని గిన్నె యాడ్ చేసామంటే అది కూడా ఉడికిపోతుంది. కందిపప్పు మెత్తగా ఉడకాల్సిన పని లేదు, ముప్పై వంతు ఉడికితే చాలండి. త్రీ బై ఫోర్త్ ముప్పై భాగం ఉడికితే చాలు. అంటే అచ్చం ఆకుకూర తినబుద్ధి కాదు, ఇలా ఈ కందిపప్పుతోటి తింటే చాలా టేస్ట్ వస్తుంది. ఆయిల్ బాండలు పెట్టి ఆయిల్ రెండు గంటలు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈలోపు ఆకుకూరని మనము ఇలా వాటర్ అంతా తీసి పెట్టుకోవాలి. తాలింపు గింజలు వేసి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను. వేగిపోయిన తర్వాత కరివేపాకు వేయాలి. ఇక ఈ వాటర్ వంచిన ఆకుని ఇందులో వేసి మంచిగా కలబెడితే ఫ్రై రెడీ అయిపోతుంది. చూసారా, చాలా బాగుంటుంది. ఇక పప్పుల పొడిని తగినంత యాడ్ చేద్దాము. ఇందులోనే ఉప్పు, కారం, చిన్నులపాయి, పచ్చనిపప్పు మొత్తం మిక్సీ వేసింది కదా, చిటికెడు పసుపు కూడా యాడ్ చేద్దాము. అంతేనండి, ఈజీ అండి. ఈ విధానంలో చేస్తే మునగాకు ఫ్రై రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. నెలకు ఒకసారైనా తినాలి ఈ ఏపుడు. టేస్ట్ టేస్టీగా ఉండే మునగాకు ఫ్రై రెడీ.